అప్పుల రాష్ట్రములో రుణమాఫీ జరిగించిన మొగోడు మొనగాడు ఈ దేశంలో ఎవడన్నా ఉన్నాడంటే that is రేవంత్ రెడ్డి. ఏం జరుగుతలేదు. కేసీఆర్ 2000 ఇచ్చిండు అంటే రేవంత్ రెడ్డి 2000 ఇస్తలేడనా? నువ్వు 4000 ఎందుకు ఇవ్వట్లేదు? అరే యూజ్లెస్ ఫెలో లేవిడా, 4000 ఎందుకు ఇవ్వలేవంటే ఉంటే ఇవ్వడానికి కాదు. కేసీఆర్ 8 లక్షల కోట్ల అప్పు తెచ్చి ఇచ్చిండు, అప్పు తెచ్చిండు ఇచ్చిండు. ఓడిపోయే ముందర ఆ లాస్ట్ ముందర పైసలు లేవు కానీ ఇచ్చిండు. ఇచ్చిండు. ఎలా రేవంత్ రెడ్డి కడుతున్నాడు. లెక్క క్లియర్ గా చెప్తా ఉన్నాడు. నా ఆమదాని ఇంత, నేను జీతాలు ఇచ్చేది ఇంత, నాకు మిగిలేది ఇంత, ఈ రాష్ట్రానికి చూసి ఖర్చు పెడతా. 10 ఏళ్ల దొంగలను తయారు చేసి చీఫ్ సెక్రటరీలు దొంగలు ఉంటారు, కలెక్టర్లు దొంగలైతారు. మీ పాలన ఇదా? ఏ మంత్రి శుద్ధ పూస? నేనేమంటున్నా అంటే ఇంకా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏమన్నా వాళ్ళలేక అడుగు జాడలు ఎవడన్నా నడిస్తే ప్రక్షాళన చేయమని కూడా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాను. ఎవడన్నా దోపిడికి ఎగబడితే కాంగ్రెస్ పార్టీ వేరు, బీఆర్ఎస్ పార్టీ వేరుగా ఉండాలి, ప్రజల కోసం ఉండాలి. ఇలా అందరి మీద కూడా అపనిందలు వేస్తా ఉంటే, ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు చిత్రీకరిస్తా ఉంటే, ఒక దిక్కు ఎస్సీ వర్గీకరణ పోరాటాలు, ఒక దిక్కు బీసీల పోరాటాలు, ఒక దిక్కు విద్యార్థుల పోరాటాలు, ఒక దిక్కు అప్పుల పోరాటం, ఒక దిక్కు ఎమ్మెల్యేల ఆరాటం, ఒక దిక్కు పదవుల ఆరాటం. అంటే ఇలాంటి విషయంలో ఒక మనిషి ఎలా తట్టుకుంటాడు, ఎలా ముందుకు పోతాడు? 3 గంటలు ఎర్ర టెండల గద్దరు నిలబడితే అదే గద్దర్ అవార్డుల పెద్ద సినీ ప్రముఖులు వచ్చి గద్దరుకు పాదాభివందనం చేసి అవార్డులు అందుకున్నటువంటి పరిస్థితి చేస్తే ఆ అవార్డులను కూడా అవహేళన చేసినటువంటి పరిస్థితి. ఏ దాన్ని మీరు మెచ్చుకున్నారు? ఏ పనిని మీరు మెచ్చుకున్నారు? ఏ దాన్ని మీరు ఆదరించారు? అంటే చేసే ప్రతి పనికి పేరు పెడుతూ గెలుపులు మీయా, టీవీలు మీవి, పేపర్లు మీవి, యూట్యూబ్లు మీవి, ఛానళ్ళు మీవి. ఇలా మీరు చేస్తున్నటువంటి అరాచకాలు ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రజలకు తెలియదా?